ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ అద్భుతమైన ఈస్టర్ రోజున మీ కుమారుడైన యేసుక్రీస్తు పునరుత్థానాన్ని మేము జరుపుకుంటున్నప్పుడు కృతజ్ఞత మరియు ప్రశంసలతో నిండిన హృదయాలతో మేము మీ ముందుకు వస్తున్నాము. మా పాపాల నుండి మమ్మల్ని రక్షించడానికి యేసును పంపినందుకు మరియు శిలువపై ఆయన చేసిన అంతిమ త్యాగం కోసం మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆయనను మృతులలో నుండి లేపినందుకు, పాపమును, మరణమును జయించుటకు మీ శక్తిని ప్రదర్శించినందుకు మేము నిన్ను స్తుతించుచున్నాము. మేము ఈ సంతోషకరమైన సందర్భాన్ని జరుపుకుంటున్నప్పుడు మీ ఆశీర్వాదాలు మాపై ఉంచండి. హాని నుండి మమ్మల్ని రక్షించండి. మా ప్రయాణంలో మాకు మార్గనిర్దేశం చేయండి మరియు మీ ప్రేమ మరియు శాంతితో మా హృదయాలను నింపండి. యేసునామంలో మేము ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ఈ ఈస్టర్ ప్రార్థన మిమ్మల్ని దేవునికి దగ్గర చేసి మీ హృదయాన్ని ఆనందం, శాంతి మరియు ప్రేమతో నింపుతుందని ఆశిస్తున్నాము. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు.